Hi friends, welcome to our YouTube channel. Today our topic is మనం ఉద్యమాల గురించి తెలుసుకుంటున్నామండి. మనం ఇంతకుముందు సామాజిక మత సంస్కరణ ఉద్యమాల గురించి ప్రీవియస్ క్లాస్లో కూడా బ్రహ్మ సమాజం గురించి, ఆర్య సమాజం గురించి, కొందరు మేధావులు చేసినట్టు తిరుగుబాట్ల గురించి, గోపాలకృష్ణ గోఖలే, అంతేకాకుండా దొందు కేశవ్ కార్వే, జస్టిస్ మహాగోవింద రనడే, కందుకూరి వీరేశలింగం వంటి మేధావులు చేసినట్టు ఉద్యమాల గురించి, వారు స్థాపించిన పత్రికల గురించి మనం తెలుసుకుందాం. ఈరోజు మనం ముస్లిం సంస్కరణోద్యమాల గురించి తెలుసుకుందామండి. ముస్లిం సంస్కరణోద్యమాలు సమాజంలోని దురాచారాలు నిర్మూలించడానికి ముస్లిం మేధావులు కూడా అనేక ఉద్యమాలను చేపట్టారు. అందులో ఒకటి వహాబీ ఉద్యమం అండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే please like and share, subscribe. Friends, మీకు ఈ నోట్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎంతగానో ఉపయోగపడుతుంది. వహాబీ ఉద్యమం గురించి తెలుసుకుందామండి. సౌదీ అరేబియాకు చెందిన అబ్దుల్ వహాబ్ 18వ శతాబ్దంలో వహాబీ అనే సనాతన భావాలు కలిగిన ఉద్యమాన్ని ప్రారంభించారు. భారతదేశంలో ఈ ఉద్యమాన్ని 1820లో సయ్యద్ అహ్మద్ రాయబరేలీ ప్రారంభించారు. అయితే ఉద్యమ లక్ష్యాలు ఏంటంటే ఖురాన్ ఆధారంగా మతాన్ని మరియు సమాజాన్ని సంస్కరించడము, జిహాద్ ద్వారా ముసల్మాన్లు కోల్పోయిన రాజకీయ అధికారాన్ని పునరుద్ధరించడం అండి. బ్రిటిష్ పాలనను అంతం చేసి ముస్లిం పాలనను పునరుద్ధరించడానికి వహాబీలు సాయుధ పోరాటమే చేపట్టారని చెప్పవచ్చును. అయితే బ్రిటిష్ పాలన కంటే కూడా ముస్లిం పాలన బాగుందని చెప్పేసి అదే అంటే పూర్వంలానే మళ్ళీ అంతకుముందు ఉన్న ముస్లిం పాలన పునరుద్ధరించాలని వహాబీలు సాయుధ పోరాటము చేపట్టారండి. సయ్యద్ అహ్మద్ మరణానంతరము ఈ సాయుధ పోరాటాన్ని ఇనాయత్ అలీ మరియు విలాయత్ అలీ అనే సోదరులు కూడా కొనసాగించారు. ఆంగ్లేయులు పాట్నా కేంద్రంగా కొనసాగుతున్న ఈ ఉద్యమాన్ని ఉక్కుపాదంతో అణచివేసి వహాబీలను అండమాన్ జైలుకు తరలించారండి. ఇది ఇంపార్టెంట్ లైన్ అండి. ఏంటంటే వహాబీలను ఎక్కడ ఏ జైలుకు తరలించారనేది ఇంపార్టెంట్. ఇక్కడ అండమాన్ జైలుకు తరలించారండి. Friends, very important topic and important వాటి మీదనే మీకు షార్ట్ నోట్స్ నేను ప్రిపేర్ చేసి చెప్పడం జరుగుతుంది. నిజాం పాలనా కాలంలో వహాబీ ఉద్యమము హైదరాబాద్లో ముబారిజుద్దౌలా నాయకత్వంలో కొనసాగిందండి. ఇది తెలంగాణ హిస్టరీకి కూడా చాలా ఇంపార్టెంట్. ఇతను ఆనాటి నిజాం నాసిరుద్దౌలకు స్వయాన సోదరుడు. ఆంగ్లేయులకు పరమ విధేయుడైన నిజాం తన సోదరుడిని గోల్కొండ చెరసాలలోనే బంధించాడనమాట. ఫ్రెండ్స్, వహాబీ ఉద్యమము ఎక్కడ స్టార్ట్ అయింది, ఎవరు స్టార్ట్ చేశారు, ఏ విధంగా ఎండ్ అయింది అనేది చాలా ఇంపార్టెంట్. ఏ జైలుకు పంపించారంటే అండమాన్ జైలుకు పంపించారండి. నెక్స్ట్ ఇంకొక ఉద్యమం అలీగఢ్ ఉద్యమం అండి. అలీగఢ్ ఉత్తరప్రదేశ్లోని అలీగఢ్ కేంద్రంగా సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ ఈ ఉద్యమాన్ని ప్రారంభించాడు. అయితే సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ అంటే అతని పేరు ముందున్న సర్ అనేది ఏంటంటే ఆంగ్లేయుల అత్యున్నత పౌర పురస్కారము నైట్హుడ్ పొందిన వారి పేరు ముందు సర్ను ఉపయోగిస్తారండి.
ముసల్మాన్లకు ఆధునిక విద్యను అందించి వారి అభివృద్ధికి పాల్పడము ఈ ఉద్యమం యొక్క ప్రధాన లక్ష్యము. ముసల్మాన్లు ఆంగ్లేయులకు విధేయత చూపించాలని సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ పిలుపునిచ్చారు. ఆంగ్లేయుల పాలనలోనే ముసల్మాన్లు సురక్షితంగా ఉంటారని ఇతను భావించాడు. అయితే లాయల్ మహమ్మదియన్స్ మరియు కాజెస్ ఫర్ 1857 రివాల్ట్ అనే రెండు పుస్తకాలు రచించాడు. ముసల్మాన్ల పురోగతికి ఇతను అనేక సంస్థలు కూడా స్థాపించాడు. అవి 1860లో సైంటిఫిక్ సొసైటీ, 1875లో ఆంగ్లో ఓరియంటల్ కాలేజ్, దీనికి థియోడర్ బెక్ తొలి ప్రిన్సిపల్గా పనిచేశాడు. 1820లో ఇది అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీగా మారిందండి. అయితే 1893లో ఆంగ్లో ఓరియంటల్ డిఫెన్స్ అసోసియేషన్, 1896లో మహమ్మదియన్ ఎడ్యుకేషనల్ కాన్ఫరెన్స్ను కూడా ఇతను స్థాపించాడు. సయ్యద్ అహ్మద్ ఖాన్ ముసల్మాన్లకు గో బ్యాక్ టు ఖురాన్ అని పిలుపునిచ్చాడు. 1870లో తహజీబ్ ఉల్ అఖ్లక్ అనే పత్రికను ప్రారంభించాడు. వెరీ ఇంపార్టెంట్ అండి. ఏ పత్రిక అంటే తహజీబ్ ఉల్ అఖ్లక్ అండి. దియోబంద్ ఉద్యమం అలీగఢ్ ఉద్యమాన్ని నిరసిస్తూ ముస్లిం సనాతనవాదులు ఉత్తరప్రదేశ్లోని దియోబంద్ కేంద్రంగా ఈ ఉద్యమాన్ని ప్రారంభించారనే చెప్పవచ్చు. అయితే వీరు పాశ్చాత్య విద్యను తిరస్కరించి సాంప్రదాయ విద్యకు ప్రాధాన్యతనిచ్చారండి. 1867లో మహమ్మద్ కాషిం మరియు రషీద్ అహ్మద్ గంగూలీ అనే నాయకులు దియోబంద్లో దారుల్ ఉలూమ్ అనే మదరసాను కూడా స్థాపించారు. ప్రస్తుతం ఇది 10,000 మంది విద్యార్థులతో ప్రపంచంలోనే రెండో పెద్ద మదరసాగా గుర్తింపు పొందింది. ప్రపంచంలోనే అత్యంత పెద్ద పెద్ద మదరసా ఎక్కడ ఉందంటే ఈజిప్ట్లో ఉందండి. అలీగఢ్ ఉద్యమం జాతీయ ఉద్యమాన్ని వ్యతిరేకించి ఆంగ్లేయులకు మద్దతు ఇవ్వగా, దియోబంద్ ఉద్యమకారులు ఆంగ్లేయుల పాలనను వ్యతిరేకించి జాతీయ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారండి. ఇలా వహాబీ ఉద్యమము, అలీగఢ్ ఉద్యమం, దియోబంద్ ఉద్యమం జరిగాయండి. ఇంకా ముస్లిం ఉద్యమాలు ఇతర ముఖ్యమైనవి ఏంటి అంటే అహ్మదీయ ఉద్యమము 1889లో మీర్జా గుల్ అహ్మద్ ఖాన్ అహ్మద్ ప్రారంభించాడు. ఇతను జిహాద్ను తిరస్కరించి అన్ని వర్గాల మధ్య శాంతియుత సహజీవనం కోసం ప్రయత్నించాడండి. నెక్స్ట్ తాయున్నీసా ఉద్యమం అండి. దీనిని ఢాకాలో మౌలానా కరామత్ అలీ ప్రారంభించాడు. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే please like and share, subscribe. Thank you.